ఈ వేస్ట్లో చాలా ప్రమాదం పొంచి ఉంది, ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు. హానికారకాలు ఉండే ఈ వేస్ట్లో ప్రమాదం పొంచి ఉందని ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు ఆందోళన వ్యక్తం చేశారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం సాయంకాలం RAYADURGAM పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఆవరణలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ పురాల శిల్ప అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంతకుముందు ఉదయాన్నే పట్టణంలో ప్రజలకు అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ వ్యర్థాలను వేరు చేసి మున్సిపల్ బుట్టలో వేయాలని కోరారు. ముఖ్యంగా క్యాన్సర్ కారకాలు ఉండే హానికరమైన చెత్తను ఇళ్లలో ఉంచుకోకూడదన్నారు. దీనికోసం ఈ వేస్ట్ నిర్వహణ ప్రక్రియను ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. వ్యర్థాల నుంచి సంపదను సృష్టించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. అమెరికా లాంటి దేశాల్లో వ్యర్థాల నుంచి పెట్రోల్ ఉత్పత్తి చేస్తున్న విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Diwakar Reddy, Padmashali corporation director Purala Purushottam, councillor Prashanti, Bandi Bharathi తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
శ్రమదానం చేసి మనం అందరి తరఫున స్వాగతం, సుస్వాగతం.
పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి చెందిన దేశాల్లో దీనిపైన ఎక్కువ శ్రద్ధ పెట్టి ప్రభుత్వాలు, ప్రైవేటు సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. ఈ చెత్త
ప్రతి నెల మనం ఒక ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము స్వచ్ఛతా కార్యక్రమాల దృష్ట్యా. సో ఈ మంత్ కూడా ఈ వేస్ట్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మనం చేపట్టాము.
ఎలక్ట్రానిక్ వస్తువులు మనం వేస్ట్ అయినవి పడేస్తూ ఉంటాము. అటువంటి వేస్ట్ మేనేజ్మెంట్ని ఈరోజు ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ
రకాల చెత్త అంటే తడి చెత్త, పొడి చెత్త అనే రెండు రకాలుగా విభజించాం. గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు ఈ కార్యక్రమం పైన పెద్ద ఎత్తున అవగాహన పెంచాం. ఇప్పుడు మూడోది ప్రమాదకరమైన చెత్త పేరుతో 3 డస్ట్బిన్లు వాడమని ప్రభుత్వం ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతూ ఉంది. అంటే తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త, ఈ మూడు రకాల చెత్తను సపరేట్ చేసి దాన్ని తగిన విధంగా వినియోగించడమా లేకపోతే దాన్ని వేరే రకంగా ఉపయోగించుకోవడమా ఏదో ఒకటి చేయకపోతే ఇదే మన ప్రాణాలకు ప్రమాదకరంగా పరిణమిస్తుంది అనేది మేధావులు చేస్తున్న హెచ్చరిక. గతంలో బలహీనంగా ఉండే వాళ్ళపైన ఎక్కువ ప్రమాదం ఉంటుంది. మన పట్టణంలో అందరూ మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు, బలహీన వర్గాల వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యాలను కాపాడుకోవడం కూడా మన బాధ్యత. దీన్ని మనం ఒక సామాజిక స్పృహతో విస్తృతంగా ప్రచారం కల్పించగలిగితే చెత్త నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక అత్యుత్తమమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు నిత్యం శ్రమిస్తూ ఉన్నారు. అనేక కార్యక్రమాలు రూపకల్పన చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం జనవరి నెల నుంచి ప్రతి నెల ఒక్కో అంశాన్ని తీసుకొని చెత్త పట్ల ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు చెత్తను ఏ విధంగా నిర్వహించాలి, చెత్త నుంచి వచ్చే ప్రమాదాల నుంచి ప్రజలను ఏ విధంగా కాపాడుకోవాలనే దానిపైన మహిళలను ప్రత్యేకంగా అప్రమత్తం చేయడానికి, చైతన్యవంతం చేయడానికి ఈ కార్యక్రమాలు ఎంతగానో దోహదం చేస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెత్త నిర్వహణ విషయంలో తీసుకుంటున్న కార్యక్రమాల వల్ల ప్రజలు కూడా చైతన్యవంతమవుతూ ఉన్నారు. ఈ నెల ఈ చెత్త, ఎలక్ట్రానిక్ చెత్తను ఏ విధంగా నిర్వహించాలి అనే దానిపైన అవగాహన కల్పిస్తూ ఉన్నాం. ఈ ఎలక్ట్రానిక్ చెత్త వల్ల ప్రజల ఆరోగ్యాలకు ప్రమాదం కలిగే అవకాశం ఉంది కాబట్టి దాన్ని, ఎందుకంటే చాలామంది టీవీలు, రేడియోలు చనిపోయిన సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి ఇంట్లోనే పెట్టుకొని ఉంటారు. అట్లాగే అనవసరమైన ఎలక్ట్రానిక్ పరికరాలను ఇళ్లల్లోనే ఒక మూలకేసింటారు. వాటి వల్ల ఆ కుటుంబానికి ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతాయనే విషయం వాళ్ళకి తెలియదు. ఎప్పటికప్పుడు పనికిరాని వస్తువులను ఇంట్లో నుంచి మనం దూరం చేసుకోగలిగితే ఆ కుటుంబానికి ఆరోగ్య సంరక్షణ విషయంలో తగిన జాగ్రత్త ఉందని మనం అనుకోవచ్చు. ఆ రకంగా ప్రజలందరినీ అప్రమత్తం చేసి పనికిరాని వస్తువులు ఏ ఉన్నా వాటిని ఇంట్లో ఉంచుకోకుండా మున్సిపాలిటీకి అందజేస్తే ఈరోజు తడి చెత్త కానీ, పొడి చెత్త కానీ, ప్రమాదకరమైన చెత్త మూడు రకాలుగా విభజించి ఈ చెత్తను సమర్థవంతంగా నిర్వహించడానికి, చెత్త నుంచి సంపదను సృష్టించడానికి, చెత్తను సద్వినియోగం చేయడానికి అనేక వినూత్న ఆలోచనలు ఉన్నాయి. వాటిని ఆచరణలోకి తీసుకొచ్చే సమర్థవంతమైన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది. కాబట్టి దాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.